Welcome to our channel. గురు శని సంచార కారణంగా 2025లో ఈ రాశుల వారికి జరగబోయేది ఇదే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. వచ్చే సంవత్సరము గురు శని సంచారం వల్ల కొన్ని రాశుల వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల వారు ఎవరో తెలుసుకుందాం. 2025 సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరూ అధిక అంచనాలతో ఉంటారు. రాబోయే సంవత్సరము 2025 కొన్ని రాశిచక్ర గుర్తులకు విపరీతమైన ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. ఇది ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఇదే సమయంలో కొన్ని రాశుల వారికి అనేక రకాల ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. 2025 సంవత్సరంలో ఏ ఏ రాశుల వారు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఖర్చులు పెరగవచ్చు. దీని కారణంగా ధన ప్రవాహానికి ఆటంకం కలుగుతుంది. పెద్ద ఆర్థిక ఖర్చులు తలెత్తవచ్చు. 2025వ సంవత్సరము మిథున రాశి వారికి ఏడవింటి అధిపతి అయిన బృహస్పతి ఐదువింట్లో ఉంటాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి ప్రతికూలంగా ప్రభావితం అవుతుంది. ఈ కాలంలో మీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కాలంలో మిథున రాశికి ఏడవింటి అధిపతి అయిన బృహస్పతి ఐదువింట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు ఆర్థిక పరిస్థితి ప్రతికూలంగా ప్రభావితం అవుతూ ఉంటుంది. ఈ కాలంలో మీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కాలంలో పెట్టుబడి పెట్టడం మానుకోండి, లేకపోతే మీరు డబ్బును కోల్పోవచ్చు. అయితే తర్వాత రాహుకేతువుల కారణంగా మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సింహరాశి వారు. సింహరాశి వ్యక్తులకు ఆర్థిక జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. మీరు ఒకదాని తర్వాత ఒకటి ఖర్చులను ఎదుర్కోవాల్సి రావచ్చు. డబ్బు కొరత వలన కొంత ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశి వారికి మే 2025 తర్వాత కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో వారు కొంత డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు. అనవసర ఖర్చుల వల్ల మనసు చికాకుగా ఉంటూ ఉంటుంది. కన్యా రాశి వారు 2025 మే తర్వాత కన్యా రాశి వారి డబ్బుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పది ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల మీ జీవితంలో ఆర్థిక పరిస్థితులు హెచ్చుతగ్గులు వస్తూ ఉంటాయి. ఈ కాలంలో ఖర్చులు కూడా గణనీయంగా పెరుగుతూ ఉంటాయి. మార్చి 2025లో శని పది ఇంట్లో ఉండటం వలన వ్యాపారస్తులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఒప్పందాలు ఆశీస్సు చేసుకోవడంలో మంచిది, లేదంటే నష్టం సంభవించవచ్చు. ధనుసు రాశి వారు. ఆర్థిక రంగంలో కూడా ధనుసు రాశి వారికి 2025 సంవత్సరం అనుకూలంగా ఉండదు. ఖర్చులు పెరగవచ్చు. మీరు రుణం తీసుకోవాల్సి రావచ్చు. బృహస్పతి మీ ఆరువింట్లో ఉండటం వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చు. మీరు ఏప్రిల్ 2025 నాటికి కూడా ఆర్థిక ప్రణాళికలకు రూపొందించుకుంటారు. ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. కుంభరాశి వారు. 2025 సంవత్సరంలో కుంభరాశి వారికి ఆర్థిక జీవితం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఈ కాలంలో మీరు లాభాలను చూస్తారు. మీ ఖర్చులు కూడా గణనీయంగా పెరుగుతాయి. ఏప్రిల్ 2025 వరకు కూడా అధిక వ్యయం చేసే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఖర్చుల కారణంగా మనసు ఆందోళనగా ఉంటుంది. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.